అమర్ బెడ్రూమ్లో ల్యాప్టాప్లో వర్క్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడే బాగి ప్యాడ్ పట్టుకొని ప్యాడ్ మీద బెస్ట్ కపుల్కి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ పట్టుకొని పెన్ పట్టుకొని అమర్ వైపు చూస్తూ అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. అమర్ బాగీని ఏమాత్రం పట్టించుకోకుండా తన పాటికి తాను వర్క్ చేసుకుంటూ ఉంటారు. అప్పుడు బాగి పెన్నుని బాగా నొక్కేస్తూ అమర్ వైపు చూస్తూ ఉంటుంది. అయితే అమర్ మౌనంగా ఏమీ మాట్లాడకుండా పడుకొని నిద్రపోతూ ఉంటాడు. దాంతో బాగీకి చాలా కోపం వచ్చి ఇంకేమీ చేయలేని పరిస్థితుల్లో ఆ అప్లికేషన్ ఫామ్ని పక్కనే పెట్టేసి తాను కూడా పడుకొని నిద్రపోతూ ఉంటుంది. ఏంటో ఈయన సంతకం చేయమంటే చేయటం లేదు అని అనుకుంటూ బాధపడుతూ ఉంటుంది. బాగీ నిద్రపోయిన తర్వాత అమర్కి ఇంతకుముందు బాగీ మాట్లాడిన మాటలు గుర్తుకు వస్తాయి. వెంటనే లేచి కూర్చొని తన పర్సుని ఓపెన్ చేసి అందులో ఆరుతో తాను ఉన్న పెళ్లి ఫోటోని చూసుకుంటూ, ఏమండి బెస్ట్ కపుల్ కాంపిటీషన్ జరుగుతోంది, అందులో కనుక గెలిస్తే యాభై లక్షల ప్రైజ్ మనీ వస్తుంది. ఒకవేళ మనం కనుక గెలిస్తే ఆ ప్రైజ్ మనీని అనాథ శరణాలయానికి ఇవ్వచ్చు కదా, అప్పుడు వాళ్ళు ఇక ఎలాంటి డొనేషన్ కోసం తిరగని అవసరం లేదు కదండి. కాబట్టి మనం బెస్ట్ కపుల్ కాంపిటీషన్లో పాల్గొందామండి అని బాగి అడిగి ఉంటుంది. ఆరు, నువ్వే కనుక బ్రతికి ఉంటే ఏం చేసేదానివో అలాగే బాగి కూడా చేస్తోంది, సేమ్ నీలానే ఆలోచిస్తోంది అని అనుకుంటూ బాగీని చూసుకొని చాలా మురిసిపోతూ ఉంటాడు. బాగి నిద్రపోతూ ఉంటే బాగి తల్లిని అమర్ చాలా ప్రేమగా నిమురుతూ బాగి నుదుటిపై ముద్దు కూడా పెడతాడు. అయితే బాగి మంచి నిద్రలో ఉంటుంది. అమర్ అలా ముద్దు పెడుతున్నా కూడా బాగి నిద్రపోతూ ఉంటుంది. అయితే కాసేపటికి లేస్తుందా, అమర్ సంతకం చేసేస్తాడా అన్నది రానున్న ఎపిసోడ్లో తెలుసుకుందాం.